ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారికి సంబంధించినటువంటి గిత్తలు ఈ ఎగ్జిబిషన్ జత. లెఫ్ట్ సైడ్ లో కడుతున్నటువంటి బుడ్డగిత్త 2014-16 సంవత్సరంలో 2019-21 సంవత్సరంలో అవధూత కొండయ్య స్వామి సన్నిధిలో జాక్పాట్ విభాగంలో వరుసగా 2 సంవత్సరాలు జాక్పాట్ విభాగంలో 3 లక్షల రూపాయలు మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్త. ఆ గిత్త ఈ రైతుకు గాని ఈ గ్రామానికి కానీ రాష్ట్ర నలుమూలల పోటీల్లో సీనియర్స్ విభాగంలో పోటీలో పాల్గొని రైతుకు మంచి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసినటువంటి గిత్త ఎగ్జిబిషన్ చేత దానికి ఆ యొక్క సర్వేశ్వరుడు పరమేశ్వరుని యొక్క ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఆ ఇంటికి ఆ కుటుంబానికి కానీ ఆ ఎద్దుకు కూడా మంచి ఆయుస్సునిచ్చి ఈ రోజు మళ్ళా ఎగ్జిబిషన్ గా దానికి రైటు. కానీ ఏ తొందర ఈ కాడికి మళ్ళా తర్వాత
కొంచెం సిగ్నల్ తక్కువగా ఉందండి, ఎక్కడైనా క్వాలిటీ తగ్గితే అర్థం చేసుకోండి. సిగ్నల్ చాలా తక్కువగా ఉందండి.
సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా పోటీకి రావాల్సిన వారు దుర్వేసుల నారాయణ గారు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి జత వారు పోటీకి రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం.
అన్నా కొంచెం ఇలా చెప్పన్నా,
అయ్యా బాబు
సైడ్ అన్నా, సైడ్ ఉండండి అన్నా, సైడ్ ఉండండి అన్నా కొంచెం.
బురుజు సార్లకు బయటికి వెళ్ళాలా అన్నా? దయచేసి ఆలోచన చేయండి, వినండి. దుర్వేసుల నారాయణ గారు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆటో నారాయణ గారు మీ జత బయలుదేరి రావాలా?
బ్రేక్ ఉందండి, బ్రేక్ ఉంది.
డ్రాలో మొదటి జత వారు దుర్వేశ్వర నారాయణ గారు గిద్దలూరు టౌన్ వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాలు సోహిత్ రెడ్డి గారు బురుజుపల్లి వారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
చిన్న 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 కొంచెం ఎనుక్కోండి అన్న.
ఆటో నారాయణ మొదటి జత వారు మైకుల్లో సౌండ్ రాలేదన్న పెంచలా సౌండ్ సిస్టమ్ గోపి. ఒరే బస్సు మీ ఊరికేనా? మళ్ళీ మీ ఊర్లో కట్టేది ఇక్కడ కట్టలేదు కదరా. ఆ సౌండే కదా ఇవి కూడా. మహాశక్తి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. దుర్వేశ్వర నారాయణ గారు మొదటి జత వారు. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎర్రమల సోహిత్ రెడ్డి గారు బురుజుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎగ్జిబిషన్ కాడి దుర్వేశ్వర నారాయణ గారు, ఆటో నారాయణ, దుర్వేశ్వర నారాయణ గారు గిద్దలూరు టౌన్ ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చిన్న చిన్న లేనాన్న.
మీరందరూ ఆ కాళ్ళు కట్టారు ఇంటికన్నాగా లోపల ఇంత నిలబడేదానికి ఆ కాళ్ళు ఏంటికి ఇంకా సార్ ఆలోచన చేయండి.
అన్నా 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 కొంచెం వెనుక్కు, కొంచెం వెనుక్కో, కొంచెం
కాళ్ళు అవుతా ఉండి చూడండి, వినండి.
అన్నా అన్నా కొంచెం కొంచెం చిన్న చిన్న కొంచెం వెనక్కి రా అన్న.
అన్నా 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 కొంచెం ఉండన్నా ఇక్కడ.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేక! దాన్ని కూడా కొట్టాలా మీరుగా? ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలోనే 5. అత్త ఏం చేస్తారు మీరు? ఎవరా బుడ్డ నగదు?
అన్నా ఎన్నిసార్లు చెప్పాలన్నా, కొంచెం ఏడు నిలబడి చూడన్నా, కనబడిద్దిగా. చెప్పన్నా అన్నా, చెప్పన్నా. టేపా నేను తీయలేదన్నా. నేను తీయలేదు,
దుర్వేసుల నారాయణ గారు, దుర్వేసుల నారాయణ గారు, గిద్దలూరు టౌన్, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి చాలా 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
చూడలేదన్నా.
8వ రౌండ్. దుర్వేసుల నారాయణ
చిన్న చిన్న చిన్న
వాళ్ళు తోలుతున్నారంటే వాళ్ళతో మీకు సంబంధం లేదు. మీరు ఎద్దులు కనపడితే పక్క తోలుతారు వాళ్ళు. ఆటో నారాయణ.
చిన్న ఇట్రా నాన్న, ఇటు పట్టుకో.